నాగన్న గారని పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారి ఏమైతే సోమవారం దినము నిర్వహిస్తున్నారో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెద్ద ఆయన ఒక దరఖాస్తు చేసుకున్నాడు. పీజీఆర్ఎస్లో ఒక దరఖాస్తు చేసుకున్నాడు. ఆ దరఖాస్తు మేరకు తనకు సంబంధించిన విక్రయం చేసుకున్న దస్తావేజులు కూడా జతపరిచేసి దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తును పరిశీలించి దస్తావేజుల ప్రకారంగా నోటీసులు ఇదివరకులోనే ఇక్కడికి ఒకసారి పంపించడం జరిగింది. ఇదివరకు ఇటు పంపించిన దాంట్లో వీళ్ళు అప్పుడు వీళ్ళకి వాళ్ళకి చిన్నపాటి ఘర్షణ వాతావరణం ఉండేది ఇదివరకే. ఆ సందర్భంలో వీళ్ళు కాగితాలు ఏమీ ఇవ్వకోకుండా మనకి సహకారం ఏమీ చేయడం లేదు. అదే విషయాన్ని అర్జీదారులు చెప్పగా మళ్ళీ రెండో నోటీస్ ఇంకొకసారి ఇవ్వండి సార్ అంటే రెండో నోటీస్ ఇస్తే కూడా గట్టిగా రొంత మందలిచ్చే మాదిరిగా చెప్పడం జరిగింది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా గొడవ వాతావరణం లాగానే ఉంటుంది, మీరు పూర్తి వివరాలు మీకు సంబంధించిన కాగితాలు దస్తావేజులన్నీ మాకు ఇచ్చేసి ఆ కాగితాల ప్రకారంగా మీదైతే మీరు తీసుకోండి, మీది కాకపోతే వాళ్ళు దివాళ్ళు వదలాల్సి వస్తుంది, మీరు మీ కాగితాలు ఇవ్వాల్సిందేదే అంటే ఇస్తామని సమయం కోరినాడు. ఒక టూ డేస్ బ్యాక్ మా గ్రామ సర్వేకి ఇచ్చారు. ఆ గ్రామ సర్వేర్ ద్వారా నేను తీసుకొని వేసేసి మళ్ళీ ఇప్పుడు ఒకసారి పరిశీలన చేసేసేసి నిజమేముంది, మొదట వీళ్ళు కొన్నారా మొదట వాళ్ళు కొన్నారా, అర్జీదారులే మొదటిది లేకపోతే భూములు కట్టుకొని ఇల్లు కట్టుకునే వాళ్ళు మొదట ఉన్నారా చూసుకొని ఇది సర్వే చేయాల్సిన సందర్భం ఏర్పడితే భూమి మీద సర్వే చేసి సర్వే చేసేకి సాధ్యం కాదు చట్టరీత్యా వ్యతిరేకమైన పని అంటే దానికి సమాధానంగా ఎండార్స్మెంట్ రూపంలో ఏం కాగితం ఉంటే మనకి సపోర్టు డాక్యుమెంట్ తెలియపరుస్తూ వాళ్ళకు ఒక ఎండార్స్మెంట్ ఒక మూడు నాలుగు దినాల లోపల మేము పూర్తి చేసి అర్జీదారుడికి సమాధానం చేయగలుగుతామని తెలియదు. చెక్కుబందుల ప్రకారమే గుర్తించాలి. అయితే ఓల్డ్ డాక్యుమెంట్లో ఇదంతా పొలాలే కాబట్టి ఆ పొలాలను అనుసరించుకొని ఈ ఓల్డ్ డాక్యుమెంట్లో సిక్స్టీ వన్లో రాసుకున్న చెక్కుబందుల ప్రకారంగా అయితే ల్యాండ్ ఐడెంటిఫై అంటే ఇది ఇక్కడికే ఇక్కడే కూడా మ్యాచ్ అవుతుంది. అదే ప్రకారంగా ఈ పక్కన ఉన్న వాళ్ళందరినీ డాక్యుమెంట్లు కానీ లేదంటే మిగతావన్నీ చూస్తే కూడా సరిపోతుంది. అయితే ఈ సర్వే నెంబర్ నూట పదిహేడులో పదహైదో నెంబర్ ప్లాట్ ఇది. ఈ ప్లాట్ లేక వచ్చేసరికి ఒక కొత్తగా కట్టిన రెండు ఒక ఇల్లు, ఇదొక జాగా, ఇదొక ఇల్లు, మూడు ఇల్లు ఉంది. పదహైదు పదహైదు ప్లాట్లు పదహైదు సెంట్లు ఉంది. ఈ పదహైదు సెంట్లు వీళ్ళకి డాక్యుమెంట్లు ఎలా వచ్చాయి అని వీళ్ళని అడిగితే కాలయాపన కానీ లేదా వీళ్ళకి వాళ్ళకి ఇదివరకులో జరిగినటువంటి సంఘటన వల్ల సహకారం చేయడం లేదు. ఇప్పుడు అదే సహకారంతో కొంత గట్టిగా మందలిచ్చి ఇవ్వండి, ఇస్తేనే దీనికి ఒక సమాధానం వస్తుంది, మీరు ఇవ్వకపోతే ఎన్నిసార్లు వచ్చినా మనం ఇదే గొడవ వాతావరణమే ఉంటుందంటే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఈ కాగితాలు కూడా ఇస్తామంటున్నారు. ఇచ్చినారు కూడా, కొంతమంది ఇచ్చారు. పూర్తి వివరాలు కాగితాలన్నీ తీసుకొని దీనికి ఒక సమాధానం చేస్తారు.
అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఏం తెలియజేస్తున్నామంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మేము గొల్ల సీతారామ శాస్త్రితో బయన్న రెడ్డి అనే వ్యక్తి కొంటే ఆయన మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గుజ్జల మారెన్నకి అమ్మారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేమే ఉన్నాము. కానీ మా సర్వే నెంబర్ మీద ఎవరో ఫేక్గా సర్టిఫికేట్స్ తెచ్చుకోవడం కూడా జరిగింది. కానీ అక్కడ మేము ఆన్లైన్లో తీసినాము, నకలు తీసాము. అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నకలు తీస్తే గుజ్జల మారన్న పేరు మీద ఎవరైతే కొన్నారో ఆ ట్రాన్సాక్షన్లు కూడా వస్తున్నాయి. మొత్తం పేపర్ మీద అన్ని తీసుకున్నాము. ఆ తీసుకున్న పేపర్లు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కొన్నది తలుపూరు భయన్నతో భయన్న రెడ్డితో మా తాత కొన్నాడు, గుజ్జల మారన్న కొన్నారు. తర్వాత ఏం జరిగిందంటే మాకు సర్వే నెంబర్ ఎక్కడ వస్తుందో మాకు తెలియదు. మేము మండల్ సర్వేని అప్రోచ్ అయ్యాం. సార్ మా సర్వే నెంబర్ మీద సర్వే చేసి మాకు ఇవ్వండి, మా ఫ్లాట్ ఎక్కడ వస్తుందో అక్కడ సర్వే చేసి మాకు కొలతలేసి ఇవ్వండి సార్ అని మూడు సార్లు వచ్చారు. ఇప్పుడు సార్ రఘునాథ్ సార్ ఇక్కడికి త్రీ టైమ్స్ వస్తే త్రీ టైమ్స్ ఇక్కడ ఎవరు సహకరించట్లేదు. పక్కన వాళ్ళు మీవి ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా ఒరిజినల్ అంటే వాళ్ళు డాక్యుమెంట్స్ మా మేము ఇవ్వము, ఎందుకు ఇవ్వాలి అని చాలాసార్లు ఇక్కడ రచ్చరచ్చ చేశారు. మా మీద కూడా దాడి చేశారు. అయినా కూడా సారు అమ్మ నేను తీసుకొని మీకు న్యాయం చేస్తాను, మీదైతే మీకే ఇప్పించేస్తాను, వాళ్ళవి మీవి అన్ని పరిశీలించి ఎవరిదైతే వస్తే వారికి మేము ఎండార్స్మెంట్ ద్వారా మీకు పంపిస్తాము అని చెప్పడం జరిగింది. కానీ ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కొన్న వ్యక్తి పక్కన వాళ్ళు కూడా కొన్ని డాక్యుమెంట్స్ సార్ మాకు పెట్టారు. ఒకటి ఏదో అది పుష్ప నాకు అంత తెలియదు, ఆమెకి రెండున్నర సెంట్ అయితే ఉంది. ఇక్కడ పదహైదు నూట పదహైదు సర్వే నెంబర్లో పదహైదు సెంట్లు ఉంది. ఆ పదహైదు సెంట్లలో ముగ్గురికి ఉంది. ఆ పదహైదు సెంట్లు ఒకరి మీదే లేదు. ఒకటి గుజ్జల మారిన, రెండు ఎవరైనా తలుపూరు భయన్న, ఇంకొక వ్యక్తి ఎవరో అన్నోన్ పర్సన్, ఆయన పేరు మీద ముగ్గురు పేరు మీద పదహైదు సెంట్లు ఇక్కడ ఉంది. ఆ పదహైదు సెంట్లు ఎవరికి అమ్మారో ఎవరికి అమ్మలేదో మాకు తెలియదు. మాదైతే నూట పదిహేడులో ఐదు సెంట్లు ఎక్కడ వస్తుందో చూపించమని కోరుకుంటున్నాం. అధికారులు పలుసార్లు అర్జీలు ఇస్తున్నాం, కానీ ఎంతసేపు ఉన్నా కలెక్టరేట్కు కలెక్టర్ సార్ని సంప్రదిస్తే సారు తొందరగా యాక్షన్ తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అక్కడ ఏడి రూప్లా నాయక్ సార్కి ఇవ్వడం జరుగుతుంది. రూప్లా నాయక్ సార్ రఘునాథ్ సార్కి ఫోన్ చేయడం జరుగుతుంది. సార్ మాతో మాట్లాడడం జరుగుతుంది. కానీ మాకు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. Sir three days four days అడిగారు టైము. సరే సార్ మేము అది అంగీకరిస్తున్నాము, మాకు ఒక వన్ వీక్ టైం తీసుకొని అయినా మా ఫ్లాట్ ఎక్కడ అవుతుందో మీరు ఎక్కడ సర్వే చేసిస్తారు, మా నెంబర్ ఎక్కడ వస్తుందో నూట పదిహేడు సెవెన్ పి నెంబరు మాకు సర్వే చేసి ఇవ్వాలని కోరుకుంటున్నాం.